హలో అండి, ఈరోజు బర్బాటి కూర రుచితో పాటు సులువుగా తయారు చేసుకునే విధానం ఎలాగో చూద్దాము. ముందుగా బర్బాటీలని ఈ చివర ఎడ్జులు బాగులేని దగ్గర కూడా తీసేసేయండి. తీసేసి మధ్యకి రీపేసి ఫ్రెష్ వాటర్లో వేసేసేయండి ఈ విధంగాను. ఎందుకంటే పొడవుగా ఉంటే మనకి కడుక్కోవడం సులువు ఉండదు, అందుకని మధ్యకి ఇరపాలండి. అలాగే ఎక్కడైనా బాగులేని దగ్గర కూడా విరిపేసేయాలి. అలాగే ఎడ్జిలు తీసేయాలండి. ఎందుకంటే ఏదైనా కాయగూర పాడవ్వడం స్టార్ట్ అయిందంటే ఆ ఎడ్జిల నుంచే స్టార్ట్ అవుతుంది. లేదంటే మధ్యలో ఎక్కడైనా డ్యామేజ్ అయితే అక్కడ కూడా పాడవడం స్టార్ట్ అవుతుందన్నమాట. అందుకని అవి తీసేస్తుండాలి. తీసేసి శుభ్రంగా కడిగేసుకోండి. కడిగేసుకొని ఈ విధంగా కొద్దిగా అంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. కూరకి ఈ సైజు ముక్కలు అయితేనే చాలా బాగుంటుందండి. మరీ చిన్నవి కాదు, అలాగని మరీ పొడవు ఎక్కువైనా కూడా బాగుండదు. బర్బాటీలకి ఈ సైజు అయితే చాలా బాగుంటుంది. అలాగా ఒక డబ్బా తీసుకోండి, మంచి డబ్బా, ఇది టప్పర్వేర్ డబ్బా అనమాట. అందులో వేసేసుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఎన్ని రోజులైనా చక్కగా చెక్కు చెదరకుండా ఉంటాయండి. వండుకుంటే ముందు ఇలాగా తాలింపు గింజలు రెడీ చేసుకోండి. మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, దంచిన వెల్లుల్లి, శనగపప్పు, కరివేపాకు. తర్వాత కళాయి, దళసరి కళాయి తీసుకోండి. ఆయిల్ మామూలుగా ఇగురు కూరకి ఎంత వేసుకుంటారో అంతే ఆయిల్ వేసి తాలింపు గింజలు వేసేసి యాగనివ్వండి కొంచెం. ఇది ఇగురు కూర కాకపోయినానండి ఆయిల్ అయితే ఎక్కువ పట్టదు, కొద్దిగా వేసుకోవచ్చు. ఆ వేపుడుని సులువుగా తయారు చేసుకోవడం ఎలాగా, ఆయిల్ తక్కువ వేసుకొని వేపుడు చేసుకోవడం అంటే ఆ సులువుతనం తెలిసి ఉండాలండి. తాలింపు గింజలు వేగిన తర్వాత మనం పక్కన పెట్టేసుకున్నాం కదా, ముందుగా రెడీ చేసుకొని బర్బాటీలు వాటిని అందులో వేసేసేయండి. బర్బాటీ ముక్కల్ని వేసేసి కొంచెం బాగా కలిపేసేయండి. ఒకసారి కలిపేసిన తర్వాత సాల్ట్ సరిపడా చూసుకొని సాల్ట్ వేసేయండి. ఆ తర్వాత పసుపు అండి, పావు టీ స్పూను వేసేసి మళ్ళీ ఇంకొకసారి బాగా కలిపేసి మూతది పెట్టేసి అలా సిమ్లోనే ఉంచి నెమ్మదిగా సగ్గినట్టుగా యాగనివ్వండి. మనం వంట స్టార్ట్ చేసినప్పుడు ముందు ఇది తాలింపు పెట్టేసుకోవడం మంచిదండి. తాలింపు పెట్టేసుకొని ఆ తర్వాత మిగతా పనులన్నీ అయిపోతే అప్పటి వరకు కూడా ఇది ఎగుతూ ఉంటుంది సిమ్లోనే.
అడుగు కొంచెం అంటుకుంది కదండి, దానికి ఏంటి చేస్తారంటే 2 డ్రాపులు వాటర్ వేస్తే జల్లినట్టుగా అక్కడ వరకు వేస్తే అదంతా విడిపోయినట్టు వచ్చేస్తుంది. చూసారా ఎలా వచ్చిందో విడిపోయినట్టు. అలాగే చక్కగా ఏగింది కూడా కదండి. ఆ ఫ్లేవరు బాగుంటుందండి. అలా ఇలా చేయడం వలన కాయగూర ఫ్లేవర్ చాలా బాగుంటుంది. దించే ముందు ఏంటంటే కారం వేసేసి మరో 2 నిమిషాలు ఏగనిద్దామండి. అంతేనండి, బర్బాటి కూర రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకోవడమే. మీకు నచ్చితే ఓ లైక్ చేసేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ధన్యవాదములండి.